మహాభారతం సులభ శైలిలో. పూరునికి పట్టాభిషేకం. అగ్నిహోత్రుని సాక్షిగా చేపట్టిన అర్ధాంగి లక్ష్మిని వంచించి పరస్త్రీ సంపర్కం చేసిన పాప ఫలితాన్ని అనుభవించు. యవ్వన మదంతో కన్నుగానక కట్టుకున్న ఇల్లాలికి చేసిన ఘోర ద్రోహానికి క్రూరమైన దండన విధిస్తున్నాను. ఇప్పటి నుంచి దుర్భరమైన జరాభారం నీ శరీరంలోని నరనరాల్లోనూ ఆవరించుగాక. ముసలితనపు లక్షణాలన్నీ నీ అణువణువుల్లో ప్రత్యక్షమై ఆవహించుగాక అని భయంకరంగా శాపమిచ్చాడు యయాతికి శుక్రాచార్యుడు. వెంటనే యయాతి అప్రసన్నుడై ఆ ముని సన్నిధిలో సాష్టాంగంగా సాగిలపడి నమస్కరించాడు. మహాత్మా, పుత్రుని కొరకు అభ్యర్థించిన ధనుజరాజపుత్రిని నిరాశపరచలేక దేవయాని ఎడల అపచారం చేశాను. క్షాత్రధర్మాన్ని అనుసరించి శర్మిష్ఠను ద్వితీయ కళత్రంగా స్వీకరించాను. స్వామి, నాకు నా భార్యల మీద ఇంకా అభిలాష తీరనే లేదు. ఐహిక వాంఛలు నన్ను గాఢంగా ఆవరించుకొని ఉన్నాయి. వీటిని పరిపూర్ణంగా అనుభవించనిదే నా మనసు పరిపక్వం కాదు. ధర్మార్థ సిద్ధులను సాధించడానికి ఇంద్రియలోలత అడ్డు వస్తోంది. హృదయం నిలకడను నేర్చుకుంటేనే ముక్తిని పొందగలను. ఇన్ని విధాలుగా ఆలోచించి దుర్భరమైన మీ శాపానికి భయపడుతున్నాను. దయచేసి ఈ వృద్ధాప్యం తొలగించండి. నా యవ్వనం నాకు తిరిగి ఇవ్వండి అని ప్రార్థించాడు యయాతి. శర్మిష్ఠ చెలుల మధ్యల నుండి వెలుపడి శుక్రాచార్యుని సన్నిధికి వచ్చింది. భర్త ప్రక్కగా నిలబడి భక్తిగా శుక్రునికి నమస్కరించింది. గురుదేవా, ఈ విపర్యాయానికి కారణం నేను. నన్ను శిక్షించి మహారాజును రక్షించండి స్వామి అంది కన్నీళ్లతో శర్మిష్ఠ. శుక్రుని మనసు వెన్న ముద్దలా కరిగింది. నాయనా యయాతి అని శాంతంగా పిలవగానే యయాతి లేచి నిల్చున్నాడు. అప్రతిహతమైన నా శాపం కొంతకాలమైన నువ్వు అనుభవించక తప్పదు. నీ పుత్రులు యవ్వనవంతులైన తరువాత నీ ముసలితనం తీసుకొని ఏ ఒక్కడైనా తన పడుచుదనాన్ని నీకు దారపోస్తే నీ అభిష్టం ఈడేరుతుంది అని ఆశీర్వదించాడు శుక్రాచార్యుడు. తాత, నీకు నమత్కాలం పెడతాను, అమ్మని తిట్టొద్దు తాత అని పసిచేతులతో తనకు నమస్కరిస్తున్న దేవయాని కౌగిట్లోని పూరుణ్ణి తీసుకొని ముద్దు పెట్టుకొని, మీ అమ్మను ఎందుకు తిడతాను నాయనా, చివికి మ్రోడు కాకుండా తన జీవితాన్ని యుక్తిగా దిద్దుకున్న పుణ్యవతి ఆమె అని చూపులను శర్మిష్ఠ వైపుకు ప్రసరింపజేశాడు శుక్రాచార్యుడు.
పుత్రి, నువ్వు గొప్ప అదృష్టవంతురాలివమ్మా. ఇప్పటి నుంచి దేవయానికి దాసివి కాదు, మహారాజ శిఖామణి అయిన యయాతికి అనుకూలవతి అయిన ఇల్లాలివి. ఈ విధంగానైనా నువ్వు గృహిణి స్థానాన్ని అధిష్ఠించినందుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. నీ తండ్రికి ఈ సంతోష వార్త నేనే వివరిస్తాను. పుట్టగానే పువ్వు పరిమళించినట్లు పసితనంలోనే విజ్ఞాన సువాసనలతో గుబాళిస్తున్న ఈ ముద్దు బాలుడు భవిష్యత్తులో తండ్రిని మించిపోతాడు తల్లి అని ఆశీర్వదించి శర్మిష్ఠ చేతుల్లో ఆ బాలుణ్ణి పెట్టాడు. తర్వాత దేవయాని వైపు తిరిగాడు తన తండ్రి. తన ఉదార ప్రవర్తనకు విస్మయిస్తోన్న సుదతి శిరస్సుపై చేయి పెట్టి నిమురుతూ ఇలా అన్నాడు. కుమారి, క్షమాహృదయం అలవర్చుకోలేక, ఓర్పును అభిమానించలేక నీ జీవితాన్ని వృధాగా దుఃఖభాజనం చేసుకుంటున్నావు. కోరిన కోరికలను తీర్చే భర్త, మనసుకు నచ్చిన విధంగా సేవలు చేసే చెల్లులు, కన్నుల పండుగ చేసే రత్నాల్లా వెలిగే ఇద్దరు కొడుకులు ఉండగా నువ్వు వ్యాకులత పాటు పడడం ఎంత పొరపాటో ఆలోచించు. ఇక నుంచి చిన్న చిన్న విషయాలకు పంతం పట్టకుండా లోక సామాన్యంగా జరిగే లోపాలను సర్దుకుంటూ జాగ్రత్తగా జీవించడం నేర్చుకో. అప్పుడే నీ జీవితం మధురంగా ఉంటుంది అని దేవయానిని ఉద్దేశించి శుక్రాచార్యుడు పలికాడు. శుక్రుడు ఆ విధంగా దేవయానికి హితోపదేశం చేసి అందరినీ మరొక్కసారి ఆశీర్వదించి అంతర్ధానుడైపోయాడు. వెంటనే యయాతి సుందర శరీరం ముడతలు పడి తేజో విహీనమైపోయింది. ప్రతి అవయవం పటుత్వాన్ని కోల్పోయి వనకసాగినది. లోకమంతా ఏవగించుకునే ముసలితనం అతన్ని ఆవహించింది. ఆ పరిస్థితికి అతని భార్యలు ఇద్దరూ తల్లడిల్లిపోయారు. ఆశ్రిత వర్గమంతా కంటతడి పెట్టింది. ఆ విధంగా ఇరవై సంవత్సరాలు గతించాయి. యయాతి కుమారులందరూ యవ్వన కాంతులతో తేజరిల్లసాగారు. ఒకనాడు కుమారులను ఐదుగురిని తన సమక్షానికి పిలిపించుకున్నాడు యయాతి. తన ముసలితనం తీసుకొని పడుచుదనం ఇవ్వమని ఒక్కొక్కరినే కోరాడు. నలుగురు కొడుకులు అతని మాటను అవహేళన చేస్తూ తిరస్కరించారు. పితృభక్తి పరాయణుడైన పూరుడు తండ్రి కోరికను శిరసా వహించాడు. నిండు మనసుతో తన యవ్వనాన్ని యయాతికి దారపోసి అతని వృద్ధాప్యాన్ని తాను స్వీకరించాడు పూరుడు. యయాతి తన చిన్న కుమారుణ్ణి బిగియార కౌగిలించుకొని శిరస్సున ముద్దు పెట్టుకున్నాడు. తనను తిరస్కరించి ఎగతాళి చేసిన పెద్ద కొడుకులను చూసి క్రోధంతో యయాతి, ఓరి భ్రష్టజీవులారా, నష్టజాతకులారా, జన్మనిచ్చి పెంచి పెద్ద చేసిన తండ్రిని నిరాదరణ చేసినందుకు ఫలితం అనుభవించండి. మీకు కలగబోయే సంతానానికి భవిష్యత్తులో రాజార్హత, ధర్మజ్ఞాన పరిశీలన, పుణ్యధన సంపాదన దీర్ఘాయువు లేని దౌర్భాగ్యం సంక్రమించుగాక అని ఒక్కొక్క అవగుణం నిర్ణయిస్తూ నలుగురికి శాపం ఇచ్చాడు యయాతి. ఆ విధంగా యయాతి శర్మిష్ట కనిష్ఠుడైన పూరుని వల్ల తిరిగి యవ్వనం సంపాదించుకొని తన దేవేరులిద్దరితో ఎన్నో సంవత్సరాలు దేవేంద్ర వైభవంతో స్వర్గ సుఖాలను అనుభవించాడు. క్రమంగా అతనికి ఐహిక సుఖం మీద వాంఛ నశించిపోయింది. ఇంద్రియ లౌల్యం తృప్తిని వహించింది. ఒక శుభదినాన పూరుని యవ్వనం తిరిగి అతనికిచ్చి తన ముసలితనాన్ని స్వీకరించాడు యయాతి. ఆనాడే అఖిల సామంతరాజులను పిలిపించి నిఖిల ప్రజా సమక్షంలో పూరునికి సార్వభౌమత్వాన్ని పట్టం కట్టాడు. పుత్రునికి నేర్పవలసిన రాజనీతులను, ధర్మాలను బోధించి భార్యలను వెంటబెట్టుకొని బ్రాహ్మణ బృంద పరివేష్టితుడై అరణ్యానికి వెళ్ళిపోయాడు యయాతి. కందమూల ఫలాదులను ఆహారంగా స్వీకరిస్తూ కొన్నాళ్ళు, నిరాహారుడై కొన్నాళ్ళు, ఎముకలు కొరికే చలిలో కుత్తుక వంటి నీళ్లలో నిలిచి కొన్నాళ్ళు, ప్రచండమైన వేసవిలో పంచాగ్నుల మధ్య నిలిచి కొన్నాళ్ళు ఇలా ఘోరమైన తపస్సు చేశాడు యయాతి. ఆ మహారాజు తపస్సాధనకు దేవలోకాలు సంతృప్తి చెందాయి. రాజర్షి చంద్రమ, మీ పుణ్యచరితం వల్ల భూతలం పవిత్రమైనట్లే స్వర్గధామం కూడా పునీతమయ్యేటట్లు అనుగ్రహించండి, దేవలోకానికి వేంచేయండి అని ఆహ్వానించాడు ఇంద్రుడు. యయాతి రాజర్షి సభార్యుడై స్వర్గలోకానికి చేరుకున్నాడు.